తండ్రి పరీక్ష. ఒకానొకప్పుడు ఒక పెద్ద ఊరిలో రమణ అనే తెలివైన ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి ముగ్గురు కుమారులు. రమణకు వయసు పెరిగింది. తన ఆస్తిని తన కుమారులలో ఎవరికి ఇవ్వాలో ఆలోచించాడు. ఒకరోజు రమణ తన ముగ్గురు కుమారులను పిలిచి, మీలో ఎవరు ఈ ఇంటిని తక్కువ ఖర్చుతో నింపుతారో వారికే నా ఆస్తిలో పెద్ద భాగం వస్తుంది అని చెప్పాడు. మొదటి కుమారుడు నవీన్ ఇంటిని ఇసుకతో నింపాలని అనుకున్నాడు. అతను చాలా ఇసుకను తెప్పించాడు. కాని ఇసుకతో ఇల్లు నిండలేదు. ఇసుక చాలా ఖర్చయ్యింది. కాని ఇల్లు సగం కూడా నిండలేదు. నవీన్ నిరాశపడ్డాడు. రెండవ కుమారుడు మహేష్ గడ్డితో ఇంటిని నింపాలని అనుకున్నాడు. అతను చాలా గడ్డిని తెప్పించాడు. కాని గడ్డి కూడా ఇంటిని నింపలేకపోయింది. గడ్డి చాలా తేలికగా ఉండటంతో అది గాలికి ఎగిరిపోయింది. మహేష్ కూడా విఫలమయ్యాడు. చివరిగా చిన్న కుమారుడు రోహన్ తన తండ్రి దగ్గరకు వచ్చాడు. అతను ఒక చిన్న దీపాన్ని వెలిగించాడు. ఆ చిన్న దీపం వెలుగుతో ఇల్లంతా కాంతితో నిండిపోయింది. చీకటి మాయమైంది. ఇల్లంతా ప్రకాశవంతంగా మారింది. రమణ చాలా సంతోషించాడు. జ్ఞానం ధనం కన్నా గొప్పది అని చెప్పి రోహన్కు తన ఆస్తిలో పెద్ద భాగాన్ని ఇచ్చాడు.